Our hearts beat to the city streets.
Hi అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే నేను మిస్సమ్మకి వచ్చేసాను. చెప్పాను కదండి, ఇప్పుడు అంతా కూడా మాఘమాసం అంటేనే పెళ్లిళ్ళ సీజన్ కదా. సో నేను సీజన్స్ తీస్తున్నాను అనమాట. అంటే వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అన్ని తీస్తున్నాను. ఈ రోజు నేను మిస్సమ్మలో వచ్చే వచ్చేసాను అనమాట. మిస్సమ్మలో ఏమేమి స్పెషల్ శారీస్ ఉన్నాయి, వెడ్డింగ్ శారీస్ అన్ని కూడా చూద్దాము. కానీ చూపిస్తుంది మనం, నాతో పాటు మీరు కూడా వచ్చి చూసేయండి.
అండి Vijayawada మిస్సమ్మకి. నా పేరు సూర్యప్రకాష్. ఇది ఇప్పుడు నేను మీకు చూపించేది బనారస్ శారీ అండి. ఇది బనారస్ లోనే మీకు ఫుల్ జరీ ఆల్ ఓవర్ వస్తుంది. ఇది మీకు వచ్చేసరికి కాంబినేషన్ కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చింది మీకు. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది. దీనికి హ్యాండ్స్ కూడా ఇస్తాడు. మీరు ఏదైనా సరే బ్లౌజ్ డిజైనింగ్ చేయించుకుంటే కనుక శారీ హైలైట్ అవుతుంది మనకి. ఇది బెనారస్ లో ప్యూర్ పట్టు వస్తుంది మేడం మనకి. ఇది. ఇది ఫుల్ ఆల్ ఓవర్ జాల వర్క్ వస్తుందండి. Continue all over light weight వస్తుంది మొత్తంలో కూడా ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి ఇది ఆఫర్ ఉంది present twenty one thousand madam. ఇది డిస్కౌంట్ కూడా పద్నాలుగు వేల ఐదు వందలు పడుతుంది. ఇది ఆఫర్ వస్తాయండి కాంబినేషన్స్. ఇందులో మీకు డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి. అన్ని ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది. ఇది నేను ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ప్యాటర్న్స్ కూడా మంచిది. అన్ని లైట్ వెయిట్ వస్తాయి శారీస్ కూడా మీకు. ఇది. దీంట్లో డార్క్ కలర్ లో వచ్చేసరికి బాటిల్ గ్రీన్, ఎల్లో, బ్లూ అన్ని కాంబినేషన్ వస్తాయండి. కలర్ చార్ట్ ఇంకా కావాలంటే ఇంకా ఉంటాయి మన దగ్గర కలర్ చార్ట్ అనేది. బనారస్ పట్టు చూపించాను కదండి. ఇందులోనే మీకు ఇప్పుడు వచ్చేసరికి నేను చూపించేది వెంకటగిరి పట్టు మేడం. ఇది కంప్లీట్ మీకు డబల్ not వస్తుంది. వెంకటగిరి పట్టులోనే డబల్ not sari ఇది. ఇందులో మీకు సిల్వర్ బుట్ట వస్తుంది, గోల్డ్ బుట్ట వస్తుంది మనకి. ఇది బోర్డర్ పైన డిజైన్ వస్తుంది మనకి. ఇది. ఇందులో మీకు స్మాల్ బార్డర్స్ వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి. ఈ ఈ కాంబినేషన్ వచ్చేసరికి న్యూ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ కి మీకు లైట్ పసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ మనకి వస్తుంది. దీనికి మీకు రెండు వైపులా బార్డర్ వస్తాడు. మీరు ఒక ఒకటి ఇదిగా తీసుకొని హైలైట్ చేసుకోవచ్చు, ఇంకోటి సింపుల్ గా బ్లౌజ్ పీస్ చేసుకోవచ్చు. ఉందండి. ఇది కూడా వ్యూవర్ ఆఫర్ లో ఉంటుంది మీకు ప్రజెంట్. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి పదిహేను వేల ఐదు వందలు అండి. ఇది యాక్చువల్ గా మార్కెట్ లో ఈ వెంకటగిరి పట్టులో చాలా రేట్ ఎక్కువ ఉంది. మన దగ్గర రేట్ తక్కువ ఉంది. ఇది డిస్కౌంట్ పోను పన్నెండు వేల ఐదు వందలు పడుతుంది అండి. ఇది చార్ట్ కూడా అవైలబుల్ గా ఉందండి మన దగ్గర. అది ప్రజెంట్ మేము చూపించేది ఇప్పుడు శాంపుల్ వరకే. దాదాపు ఇందులో కలర్ చార్ట్ వచ్చేసరికి మన దగ్గర పాతి ముప్పై కలర్ కలర్స్ వస్తాయండి. వెంకటగిరి పట్టులోనే మనకి లైటింగ్ ఆరు కలర్స్ వస్తాయి మనకి. పేస్టల్ కలర్స్ కూడా వస్తాయి. అదే మీకు ఇక్కత్ పట్టులోనే మీకు డిజైన్ కూడా మీకు ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. కట్ పట్టులో మీకు సింగిల్ కట్ ఉంటుంది, డబుల్ కట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది ఇది డబుల్ కట్ ఉంటుంది.
ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంటుంది మనకి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ప్లేన్ ఇస్తారు. కొన్నిటికి వచ్చేసరికి మీకు ఇక్కత్ ఇస్తారు. శారీ ప్లేన్ వచ్చిందంటే బ్లౌజ్ ఇక్కత్ వస్తుంది. ఇది ఫుల్ ఆల్ ఓవర్ ఇక్కత్ వచ్చింది కాబట్టి ఇది ప్లేన్ ఇచ్చాడు మనకి కంప్లీట్ గా. ఈ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది దీనికి. ఇది బ్లూ బ్లూ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది పదిహేను వేలు అండి. డిస్కౌంట్ కూడా పన్నెండు వేల ఐదు వందలు పడుతుంది మనకి. ఇది యాక్చువల్ డబుల్ ఎక్కత్ వచ్చేసరికి మీకు బయట కాస్ట్ వస్తుంది పద్దెనిమిది పంతొమ్మిది వేలు ఉంటుంది మనకి. ఇది ఇక్కడ తక్కువ పడింది మార్కెట్ మీద. ఇందులో కలర్ చార్ట్ వచ్చేసరికి వస్తుంది. ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇందులో మీకు ఇంకో చీర చూపిస్తాను. ఒకటి బ్లాక్ శారీ వచ్చింది ప్యాకింగ్ ఇక్కడ పల్లకి బోర్డర్ వచ్చేసరికి మీకు శారీ అంతా చర్చ వచ్చి మనకి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది మనకి. ఇది ఇది మీకు హోల్డింగ్ మామూలుగా మేము రెగ్యులర్ లాభ చేయించుకున్న శారీ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఓన్లీ బ్లాక్ మీద చేయించండి. ఇది కావాలని చేయించాము మేము ఆర్డర్ మీద. ఇది ఇది మీకు కలర్ కలర్ చేసిన కానీ కలర్ చేసిన కానీ చేపిస్తాము మేము. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. ఇది వచ్చేసరికి మామూలుగా ప్లెయిన్ అవ్వకుండా మీకు ఇక్కత్ బ్లౌజ్ ఇస్తాను మనకి. ఇది
ఓకే.
బార్డర్ లో కూడా మీకు టెంపుల్ బార్డర్ వచ్చి వస్తుంది మనకి. ఇది ఇందాక మీరు ఇక్కత్తు, బనారస్, సాఫ్ట్ పట్టు అన్ని చూసారండి. ఇప్పుడు నేను చూపించేది ప్యూర్ కంచి పట్టు అండి. ఇది ప్యూర్ కంచి పట్టులో మనకి ఇది వెడ్డింగ్ కలెక్షన్ అండి. వెడ్డింగ్ లోనే ఇది మీకు పేస్టల్ కలర్స్. అందరూ డార్క్ చార్ట్ చూపిస్తారు, నేను అలా కాదు, పేస్టల్ చార్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడంతా ట్రెండ్ ఏంటంటే చాలా మంది పేస్టల్ కలర్ అడుగుతున్నారు కాబట్టి పేస్టల్ చార్ట్ చూపిస్తున్నాను. మీకు ఇందులో డార్క్ చార్ట్ కావాలన్నా డార్క్ చార్ట్ మన దగ్గర అవైలబుల్ గా ఉంది. ఇదొకటి. ఈ శారీ మొత్తం మీకు మ్యాంగో డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మనకి. ఇది మొత్తం మీకు ఇది copper and silver gold mix వస్తుంది మనకి. ఇది ఇది వచ్చేసరికి మీకు జరీ పర్సంటేజ్ జరీ వస్తుందండి. పట్టుకోరే జరీ వచ్చేసరికి పర్సంటేజ్ జరీ వస్తుందండి. ఇది
ఓకే,
ఇది వచ్చేసరికి మీకు సిక్స్టీ పర్సెంట్ జరీ మిక్స్ వస్తుందండి మనకి.
చాలా బాగుంది. ఓకే,
సిల్వర్ మిక్స్ అవుతుంది. ఇందులో మీకు మామూలు జరీ కాకుండా కాపర్ మనకి రేడియం జరీ వస్తుంది మధ్యలో. మీకు శారీ కట్టుకుంటే టూ కలర్స్ గా కనిపిస్తుంది మనకి.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇదిగోండి,
ఓకే.
మ్యాటీ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి మనకి ఇది ఇది ఎనభై ఐదు వేలు అండి. ఇది డిస్కౌంట్ పోను మీకు నలభై ఐదు వేలు పడుతుంది మనకి. ఇది వెడ్డింగ్ కలెక్షన్ ఉంది చిన్న దాంట్లోనే ఇది ఒకటి అండి. ఇది సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇది మొత్తం శారీ మొత్తం మీకు జాల్ వర్క్ వస్తుంది. ఇది జాల్ వర్క్ లోనే మీకు మెయిన్ కళాంజలి తీగ వర్క్ వస్తుంది, సిల్వర్ వస్తుంది మనకి. ఇది బార్డర్ కూడా మీకు వచ్చేసరికి మీడియం బార్డర్ వస్తుందండి, పెద్ద బార్డర్ కూడా కాదు. ఇందులో పెద్ద బార్డర్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర ఉన్నాయి. ఇది రెండు ఈక్వల్ బార్డర్ వస్తుంది.
ఇది ఒకటి పళ్ళు వచ్చేసరికి మీకు సెల్ఫ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇది ఓన్లీ బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు అంతా సెల్ఫ్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు ఏదన్నా వేసుకోవచ్చు. ఈ డార్క్ కలర్స్, రెడ్ కలర్ కానీ, పింక్ కానీ, గ్రీన్ కానీ, వైన్ కలర్ కానీ. ఇది బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుందండి. టిష్యూ బ్లౌజ్ ప్లేన్ వస్తుంది మనకి. ఇది. ఇది ఒక మోడల్ వస్తుంది. ఈ శారీ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా అంతే, ఇది కూడా పర్సెంటేజ్ జరీ వస్తుంది మీకు.
శారీ ఇలా వస్తుంది.
ఇది ఇది కూడా సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ జరీ వస్తుంది మనకి కంప్లీట్ గా. శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది లక్ష తొం- తొంభై వేలు అండి. డిస్కౌంట్ పోను మీకు తొంభై ఐదు వేలు పడుతుంది మనకి ఇది. ఇది గ్రీన్ కలర్ వస్తుంది, రేడియం గ్రీన్ వస్తుంది మనకి. రేడియం గ్రీన్ లోనే మీకు ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఇది లేపాక్షి డిజైన్. పట్టు చీరలో కామన్ గా ఫ్లవర్స్, మ్యాంగోస్ వస్తూ ఉంటాయి కదా. ఇది మీకు క్యాట్లాగ్ పీస్ అండి, డిజైనర్ పీస్ ఉంది. యానిమల్ వస్తుంది మనకి. బటర్ఫ్లై ఉంది, పక్షుల డిజైన్ వస్తుంది మనకి. ఇది మొత్తం మీకు రంకా డిజైన్ వస్తుంది కంప్లీట్ గా. ఇది బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది ఇది.
ఓకే.
గ్రీన్ లో కూడా మీకు ఇది రేడియం గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ పీస్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇది.
ఓకే.
దీని మీద మీరు వర్క్ చేయించుకుంటే ఇంకా శారీ హైలైట్ ఉంటుంది మనకి.
ఓకే, పళ్ళు ఇట్లా వస్తుంది.
పళ్ళు అది పళ్ళు అండి ఇది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది నలభై ఐదు వేలు అండి. డిస్కౌంట్ పోను ఇరవై తొమ్మిది వేలు పడుతుంది మనకి ఇది. ఈ కంచి పట్టులోనే మీకు పైథానీ బోర్డర్ వస్తుంది. ఇది ఓన్లీ శారీలోనే పైథానీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం మీకు సింపుల్ గా ఫ్లవర్ వస్తాడు. ఇది హెవీ అవ్వకుండా బోర్డర్ ఒకటే హైలైట్ చేస్తాడు. శారీ నుండి మీకు ఇది పళ్ళు కూడా మీకు పైథానీ పళ్ళు ఇస్తాడండి. ఇది ఇలా వస్తుంది మనకి. ఇది ఇది కూడా మీకు ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది కంప్లీట్ ఇలాగా. ఇది చీర అంతా మనకి.
ఓకే.
బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇది సెల్ఫ్ జకాట్ వస్తుంది మనకి ఇది.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఇంటర్లాక్ వీవింగ్ అండి. ఇది బ్యాంగిల్స్ పట్టుకోవటం అలాగే ఉండదు ఇది. ఇది మీకు దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది శారీ నలభై వేలు అండి. ఇది డిస్కౌంట్ పోని ఇరవై మూడు వేలు పడుతుంది మనకి ఇది. ఇందులో మీకు శారీలో కంప్లీట్ గా పైథానీ వీవింగ్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర ఇది. అదే పైతానీలోనే ఇది కలర్ వస్తుంది మనకి ఇది. ఇది మీకు లెమన్ లోకి డార్క్ స్నఫ్ కలర్ వస్తుంది మనకి ఇది. ఈ శారీ మొత్తం మీకు ముట్రా డిజైన్ వస్తుందండి ఇది కంప్లీట్ గా. ఓన్లీ పళ్ళు ఇది శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇది జకాట్ బ్లౌజ్ ఇస్తాను మనకి ఇది.
ఓకే.
శారీలో కూడా కంప్లీట్ గా ఇది. దీనికి కనుక మీరు కాంట్రాస్ట్ గా మీరు దీనిలో ఉన్న కలర్ కాంబినేషన్ వర్క్ చేయించుకుంటే శారీ చాలా హైలైట్ గా ఉంటుంది. శారీ మొత్తం ముద్రా డిజైన్ వస్తుంది కంప్లీట్ గా ఇది.
ఓకే.
మధ్య మధ్యలో మీకు మీనాకరీ డిజైన్ వచ్చి వస్తుంది ఇది.
దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది కూడా అంతేనండి, సేమ్ నలభై వేలు ఇరవై మూడు వేలు పడుతుంది మనకి. ఇది కలర్స్ చూసారు కదా, ఇప్పుడు దీంట్లోనే డార్క్ కలర్స్ వస్తాయి మనకి. అది ఇది ఇప్పుడు దాకా టిష్యూ కలర్, టిష్యూ మ్యాట్ సరే ఇది ఒకసారి కలర్ బేస్ వస్తుంది మనకి. కంచిపట్టులోనే కలర్ బేస్ లో కాంట్రాస్ట్ ప్యాటర్న్ పళ్ళు, ఇది కాంట్రాస్ట్ పళ్ళు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తాడు. ఇది దీనికి కూడా అంతేనండి. ఇది కూడా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. మీకు బ్యాంగిల్స్ పట్టుకోవటం అలాగే ఏం ఉండదు. ఇది క్వాలిటీ కూడా మీకు ఫ్లెక్సిబుల్ క్వాలిటీ వస్తుంది. శారీ మెత్తగా ఉంటుంది మీకు. ఇది నల్లపూసలాగా.
ఓకే.
ఇది కూడా మీకు రేటు కూడా చాలా తక్కువ రేట్ అండి ప్రైస్ కూడా. దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది ముప్పై ఎనిమిది వేలు అండి. డిస్కౌంట్ పైన పంతొమ్మిది వేలు పడుతుంది మనకి. ఇది కంచిపట్టులో ఒక మోడల్ అండి. ఇది ఫ్లవర్ వాష్ డిజైన్ వస్తుంది శారీ అంతా మనకి. ఇది మీనాకరీ డిజైన్ కంప్లీట్ గా. పళ్ళు ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు మనకి. ఇది ప్లెయిన్ అవ్వకుండా శారీలో కంఫర్ట్ డిజైన్ ఇది. ఇది కూడా మీకు చాలా తక్కువ పడుతుందండి రేటు.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
శారీ మొత్తం కంప్లీట్ గా ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
ఓకే.
ఇది కూడా రేషం జరీ వస్తుంది మనకి. ఇది రేష్మి జరీ వస్తుంది. ఇది ఇది మీకు ఇది నలభై వేలు అండి. డిస్కౌంట్ పోయి ఇరవై రెండు వేలు పడుతుంది మనకి. ఇందులోనే మీకు ఇది గోల్డ్ వస్తుందండి కంచిపట్టులోనే. కంచిపట్టులోనే మెయిన్ ఇది గోల్డ్ కలర్ ఇది. పళ్ళు శారీ మొత్తం మీకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. ఇది ఫుల్ ఇది పళ్ళు వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది. ఇది ఇది బ్లౌజ్ పీస్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది మనకి. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది కంప్లీట్ గా చాలా తక్కువ పడుతుందండి.
ఓకే.
ఇది ప్రైస్ కూడా మనకి ముప్పై వేలు అండి, పదిహేను వేలు పడుతుంది ఇది. ఇది మీకు బ్యాక్గ్రౌండ్ కూడా మీకు మీనాకరీ డిజైన్ వచ్చి మొత్తం సిల్వర్ వస్తాడు మనకి. ఇది కంప్లీట్ గా కంకాల్ డిజైన్ వస్తుంది ఇది కంచిపట్టులో మనకి. ఇది శారీలోనే మీకు ఇది మల్టీ కలర్ డిజైన్, ఇది
ఓకే.
మల్టీ కలర్ డిజైన్ వస్తుంది. ఇది ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్యాటర్న్ వస్తుంది మనకి. ఇది పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే.
ఓన్లీ ప్లేన్ ఇస్తాడు దీనికి.
ఓకే.
ఐదు వేలు అండి, పదిహేడు వేల ఐదు వందలు పడుతుంది మనకి కాస్ట్ వస్తుంది. లెమన్ లోకి పింక్ మ్యాచింగ్ వస్తుంది మనకి. ఇది కూడా ఈ శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ అవుతుంది, సింపుల్ గా ఇస్తుంది మనకి. ఇది ఓన్లీ పళ్ళు ఒకటి బార్డర్ ఒకటి హైలైట్ చేస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది ఇది కూడా శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది మనకి. సింపుల్ గా దీనికి బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే బాగుంటుంది మనకి. అది ఇది దీని కాస్ట్ వచ్చేసరికి మీకు ముప్పై మూడు వేలు అండి. డిస్కౌంట్ పోయి పదిహేడు వేల ఏడు వందలు పడుతుంది మనకి. పేస్టల్ కలర్ వస్తుందండి, ఐస్ బ్లూ ఉంటుంది. ఐస్ బ్లూ లో మీకు బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఇది. బార్డర్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ప్లేన్ ఇస్తారండి. ఇది బాగుంటుంది. ఒకవైపు స్మాల్ బార్డర్, ఒకవైపు బిగ్ బార్డర్ ఇస్తారు. ఇది ఇది కూడా అంటే శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే.
జకార్డ్ వర్క్ వస్తుంది శారీ అయితే కంప్లీట్ గా. ఇందులో కూడా మీకు కలర్ కలర్స్ వస్తాయి మనకి. ఇది డార్క్ కలర్స్ వస్తే లైట్ కలర్స్ వస్తుంది ఇందులో కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి మీకు ఇది ముప్పై ఐదు వేలు అండి, పదిహేడు వేల ఐదు వందలు పడుతుంది ఇది కూడా. ఇది గోల్డ్ లో మీకు ఇది రంకాట్ డిజైన్ వస్తుంది. రంకాట్ లోనే మీకు ఇది ఇందాక దాకా మీకు అడ్డం నిలువు చూసుంటారు. ఇది వచ్చేసరికి మీకు నిలువులోనే మీకు ఇది ఫ్లవర్ డిజైన్ ఇస్తాడు. ఇది చాలా వెరైటీగా ఉంటుంది డిజైన్ కూడా. మంచి క్యాట్లాగ్ పీస్, యూనిక్ యూనిక్ శారీ. కలర్ కాంబినేషన్ దీనికి చాలా హైలైట్ గా ఇస్తాడు ఇది. ఇటు శారీ హైలైట్ చేస్తాడు, బోర్డర్ హైలైట్ చేస్తాడు. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఎక్సలెంట్ ఉంటుందండి. దీనికి బ్లౌజ్ ఒకటి హైలైట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పార్టీ ముప్పై ఐదు వేలు అండి, పదిహేడు వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే.
గ్రీన్ వస్తుంది. సంపంగి గ్రీన్ లో కూడా హనీ కలర్ మిక్స్ అవుతుంది ఇది. ఇది మీనాకరీ డిజైన్ వస్తుంది హనీ కలర్ లో కూడా. ఇది కూడా మీకు ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది మనకి కంప్లీట్ గా. ఈ శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది ఇది. ఇప్పుడు మీకు చూపించిన అన్ని కూడా లైట్ వెయిట్ వస్తుంది, ఫ్లెక్సిబుల్ క్వాలిటీ ఇది. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు ఇది. ఇది బ్లౌజ్ పీస్ అండి ఇది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇది ముప్పై ఐదు వేలు అండి, డిస్కౌంట్ కూడా పదిహేడు వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే.
ఇప్పుడు దాకా మీరు ఇందాక లక్ష రూపాయలు, ముప్పై వేలు, నలభై వేలు, లక్ష ముప్పై నలభై యాభై వేలు చూశారు కదా, పదిహేడు వేలు. ఇప్పుడు మీరు చూపించేది వెడ్డింగ్ పర్పస్ లోనే తక్కువ రేట్ వస్తుంది మనకి. అంటే పెద్ద చీరలు అయిపోయింది మీకు రొక్కం పెట్టడం మీద కానీ వాటి మీద కానీ బాగుంటుంది.
గౌరీ పూజకి ఇలాగంతా పెళ్లి కూతురు చేయడానికి వాటికి బాగా యూజ్ అవుతాయి ఇవి.
గౌరవ పూజ కానీ పెళ్లి కూతురు చేయడానికి బాగుంటుంది మనకి ఇది. ఇది శారీ మీకు లైట్ వెయిట్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా మీకు ఇందులో మీకు కాంట్రాస్ట్ ప్యాటర్న్ వస్తుంది, సెల్ఫ్ ప్యాటర్న్ వస్తాయండి. లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది శారీ రేట్ వచ్చేసరికి మీకు ఇరవై ఒక్క వేలు అండి, డిస్కౌంట్ కూడా పదివేల ఐదు వందలు పడుతుంది మనకి. ఇది పళ్ళు అంతా గ్రీన్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. పళ్ళు అంతా గ్రీన్.
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇది.
ఓకే.
ఇది రెండు వైపులా ఈక్వల్ బార్డర్ వస్తుంది మీకు. ఇందులో మీకు వన్ సైడ్ కానీ వన్ సైడ్ వస్తుంది, టూ సైడ్ కానీ టూ సైడ్ కూడా వస్తుంది.
ఓకే.
పింక్ వస్తుందండి, వేరే పింక్ లోనే కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇది శారీ కూడా మనకి నియాన్ కలర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. ఇది పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు. ఇది శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. ఇది కూడా మీకు కంటిన్యూగా. ఇది మీకు ఒకవైపు బిగ్ బార్డర్, ఒకవైపు స్మాల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా బాగుంటుంది మేడం. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇందాక చెప్పినట్టుగా చిన్న చిన్న అకేషన్స్ కి వాటికి బాగుంటాయి మనకి. ఇది ఇరవై రెండు వేలు పదమూడు వేల ఐదు వందలు పడుతుంది. ఇది డిస్కౌంట్ వల్ల యాష్ కలర్ వస్తుంది మనకి. ఇది యాష్ వల్ల ఎలిఫెంట్ గ్రే వస్తుందండి. ఇది ఎలిఫెంట్ గ్రే కి మీకు కాంట్రాస్ట్ పింక్ వచ్చి మీకు పళ్ళు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ జకార్డ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇది సెల్ఫ్ జకార్డ్ బ్లౌజ్. ఇది ఇది కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. దీనికి ఈ శారీకి మీరు ఏదైనా సరే బ్లౌజ్ హైలైట్ చేసుకుంటే శారీ చాలా గ్రాండ్ గా ఉంటుంది మీకు.
ఉమ్.
ఇది కూడా కొంచెం ఫుల్ బాగుంటుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది ఇది కూడా అంటే చాలా తక్కువ పడుతుంది. పంతొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే.
ఇవన్నీ మీకు సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి మనకి. ఇది సెల్ఫ్ కాంట్రాస్ట్ వచ్చి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ వస్తుంది మనకి. ఇది గ్రీన్ లోనే మీకు ఇది యాపిల్ గ్రీన్, ఇది సీ గ్రీన్ వస్తుంది ఇది. ఇది శారీ మొత్తం ఫ్లవర్ వర్క్ వచ్చి వస్తుంది ఇది కంప్లీట్ గా.
ఓకే.
ఇది కూడా అంతే ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది మనకి శారీ మొత్తం మనకి ఇది.
ఓకే.
ఇది అంతే పంతొమ్మిది వేలు డిస్కౌంట్ పోను తొమ్మిది వేల ఐదు వందలు పడుతుందండి ఇది.
ఓకే. చూసారు కదండి, Missamma లో శారీస్ అయితే అన్ని కూడా వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ అన్నమాట. ఆల్మోస్ట్ హై రేంజ్ నుంచి మనకి పెళ్లి కూతురికి, గౌరీ పూజకు కానీ, హల్దీకి కానీ ఇలాంటి శారీస్ అంటే twelve thousand, nine thousand, eight thousand saris కూడా చూపించారనమాట. ఇక్కడ మీకు ఏమైనా నచ్చితే గనక సో వచ్చి మంచి షాపింగ్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.